Prajamitra news TV ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో నిరసన అసమ్మతి సెగ మొదలైంది. టీడీపీ సీనియర్ నేత పాత కడప కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో సోమవారం పలువురు సీనియర్ నాయకులు, కార్యకర్తలు కలిసి ఎమ్మెల్యే మాధవిరెడ్డికి మంచి బుద్ధిని ప్రసాదించాలంటూ శ్రీ వెంకటేశ్వర స్వామికి వినతిపత్రం అందజేశారు. అనంతరం కమలాపురం చేరుకొని సీనియర్ నేత పుత్తా నరసింహారెడ్డికి తమ సమస్యను వివరించారు. పార్టీలో కొత్తగా చేరిన కార్పొరేటర్లకు ప్రాధాన్యత ఇస్తూ తమకు అన్యాయం చేస్తున్నారని, ఇకనైనా తమకు న్యాయం జరగాలని వారు ఆయన దృష్టికి తీసుకొచ్చారు. టీడీపీ సీనియర్ నేత కృష్ణారెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ,
తెలుగుదేశం పార్టీ కడపలో అందుకు భిన్నంగా వైసీపీ కార్పొరేటర్లను పార్టీలో చేర్పించుకొని వాళ్ళు గతంలో చేసిన కబ్జాలు, భూభాగవతాలను కాపాడుకునేదానికి మా పంచన చేరి మమ్మల్ని కడప తెలుగుదేశం కార్యకర్తలను అణగదొక్కుతూ వాళ్ళు బలపడుతున్నారు. వైసీపీ వారు ఇది ఒక కుట్రగా 8 మందిని కార్పొరేటర్లు అంటే అష్టదిక్పాలకులు వచ్చాక మాకు అష్ట దరిద్రం పట్టేది కడపకు. ముందు చాలా పార్టీ గెలిచినాం. 20 సంవత్సరాలుగా కడపలో కాంగ్రెస్ వైసీపీ ఎమ్మెల్యేలే ఉండారు. కానీ ఎవడు కార్యకర్త చిన్నాభన్నం అయిపోయినారు. ఒక నా అనే దిక్కు లేదు, ఎవడే కానీ లేరు. అయితే కడపలో చంద్రబాబు నాయుడు గారు సరైన నిర్ణయం తీసుకొని మాధవిరెడ్డి గారికి టికెట్ ఇవ్వడం జరిగింది. టికెట్ ఇస్తే మేము ఆవిడ కడప రెడ్డమ్మగా భావించి మా అమ్మ మా రెడ్డమ్మ అనే ఉద్దేశంతో ఫస్ట్గా ఒకటో డివిజన్ మానించే నానించే అంటే పునాది చేసినాం, అక్కడే స్టార్ట్ చేసినాం క్యాన్వాస్. తిరుమల తొలి గడప దేవుని గడప లక్ష్మీ వెంకటేశ్వర స్వామి సన్నిధి నుండి ప్రచారం సాగించాం. ఆ ఊపు ఊపు ఎక్కడికో వెళ్ళిపోయింది. సంతోషం, పార్టీ కార్యకర్తల్లో వెలుగు వచ్చింది. ఒరే మన జీవితాలు బాగుపడతాయరా అనుకున్నాము. కానీ అన్ఎక్స్పెక్టెడ్గా వీళ్ళంతా వైసీపీ వారు కుట్ర పన్ని 8 మంది కార్పొరేటర్లు పంది కుక్కులాగా మా దగ్గరికి పంపించారు. అష్టదిక్పాలను మాకు అష్టదరిద్రం పట్టించారు. ఇక మేము మా ఎమ్మెల్యే ఏమి మన తప్పులు పట్టడం లేదు. మహా ఫైర్ బ్రాండ్, చాలా రాష్ట్రంలోనే మంచి పేరు పొందిన ఎమ్మెల్యే. కానీ నేను చెప్పే మాటలు చెవు కేసులో చెప్పి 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 సాలైపోయింది. చెప్పే పరిస్థితి లేక ఒరే దేవుడా ఎవరికి చెప్పుకోవాలి వెంకటేశ్వర స్వామి కోరుకున్నాము. వెంకటేశ్వర స్వామి మాకు ఈ దోమ చూపించి మేమేమైనా అయ్యా నేను పెద్దాయన గారికి మేము వేరే వాళ్ళు అడిగితే నేను కడప నియోజకవర్గంలో ఎంటర్ కాను అన్నాడు. ఎంటర్ కాకపోతే మా పరిస్థితి ఏంది? మీరు రాష్ట్ర ఉపాధ్యాయులుగా పైకి చంద్రబాబు నాయుడు దృష్టి కానీ లోకేష్ దృష్టి కానీ మా సమస్యలు తీసుకోమని వేడుకుంటున్నా. కానీ ఇందులో వర్గ రాజకీయాలు, గ్రూపు రాజకీయాలు ఏమీ లేవు. కడప ఎమ్మెల్యే మీద అసమ్మతిగా మాకు ఇక్కడ రాలేదు. కడప కార్యకర్తలకు న్యాయం జరగాలనే ఉద్దేశంతోనే ఇక్కడికి వచ్చినాము. కానీ ఇది విషయం సరే, వైసీపీ వారి కుట్రలలో ఈ రోజు మేము చెప్తున్నాం, ఉన్న కార్యకర్తలనే, పాత కార్యకర్తలనే ఆ 8 మందిని కార్పొరేటర్లు ఇంకా 15 మందిని చేసుకుంటారట. మమ్మల్ని నాశనం చేసేది వాళ్ళను తరిమి తరిమి కొట్టి పార్టీలో లేకుండా చేసేదానికి కూడా నిర్ణయించుకున్నాము. వాళ్ళ పార్టీలో ఉండే టికెట్లు ప్రకటిస్తే జనాలు కొంతమంది కూడా అమరణ చేసేదాన్ని కూడా పూనుకున్నారని కూడా ఈ విధంగా మనం చేసుకుంటున్నాం.
కడపలో కొంత ఏమైనా ఇబ్బంది ఉందేమో వాళ్ళు చెప్పే మాటల్లో అనిపిస్తుంది. అది కూడా ఒకసారి శ్రీనివాసరెడ్డి గారితో కూడా మాట్లాడతాం. శ్రీనివాసరెడ్డితో మాట్లాడి ఎక్కడ ఏం ప్రాబ్లం ఉన్నా సర్దుకోండి అని చెప్పడం జరుగుతుంది. ఇది పార్టీ దృష్టికి కూడా తీసుకుపోతాం, చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి తీసుకుపోతాం.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.